నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటి ఆటో, ఆలేటి ఆటో TV వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని అద్భుతమైన సంపాదకీయాన్ని రాసిండు. ఆ సంపాదకీయాన్ని అధ్యయనం చేద్దామా, విశ్లేషిద్దామా, ఎనాలిసిస్ చేసి చూద్దామా?
నమస్తే అండి, నా పేరు జర్నలిస్ట్ చందు.
ఈరోజు మా ఇద్దరు కలిసి, మా చందు గారు నేను ఇద్దరం కలిసి అండి, చందు గారు బ్రహ్మాండమయంగా మీ అందరికీ ఈరోజు ఎడిటింగ్ చేసి నా వీడియోస్ చూపెట్టే క్రమంలో వారు కూడా ఎందుకు నా పక్కన కూర్చుండబెట్టిందంటే విద్వేష ముళ్ళు. <laughs> సినిమా పేరేం పేరు నానా?
విద్వేష ముళ్ళు.
సినిమా పేరేం పేరు?
hariharaveeramallu.
Harihara Veeramallu కాదు, విద్వేషాల ముళ్ళట అది. ఆ విద్వేషాల ముళ్ళుకు సంబంధించిన ముళ్ళు అది ఎంత పాయిజన్ ఉంటుందో నేను చెప్తా. సినిమా చూసి వచ్చింది కనుక ఈయనగారు చెప్తారు, అందుకు కూర్చున్నారు పక్కన. నిర్మాతలు, సినీ రచయితలు, హీరో పాత్రధారులు, చరిత్ర బోధకులు, చరిత్రకారులు అయ్యాక ఇంకేంది, సినిమా హాల్ అన్ని తరగతి గదులైపోతాయా? పోతాయి. సినిమాల్లోని నాయకులు ధర్మ రక్షకులై చరిత్రను విచిత్రంగా వినిపిస్తుంటారు. అవి విని తలకెక్కించుకునే వాళ్ళంతా దేశద్రోహం జాబితాలో చేరిపోతారు. రాజకీయాలకు తెచ్చిన విద్వేషమంతా నేడు సినిమా కళలోకి చేరి సామాన్య ప్రజలపై స్వారీ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సినిమా హీరో pawankalyan నటించిన hariharaveeramallu cinema చరిత్రకు సంబంధం లేని అనేక కల్పితాలు కథలతో ప్రజల మధ్య చీలికలు ప్రోత్సహించే వీరమల్లు అనే పాత్ర అసలు చరిత్రలో లేనే లేదు, లేనే లేదు, లేదుగాక లేనే లేదు. ఇక కథలోని సంఘటనలు, కల్పితాలు, వీటితో ఒక సినిమాటిక్ మసాలా నూరి, గరం మసాలా నూరి, అల్లం వెల్లిపాయ దంచి, కొత్తిమీర మెంతం కూర వేసి అయ్యా సినిమా వాళ్ళ రాజకీయ మత విద్వేషాన్ని తెరకెక్కించి ప్రేక్షకుల తలకు మత్తెక్కిస్తున్నారు. దీని సంగతి మనం చెప్పుదాం. సినిమా సంగతి వీరు చెప్తారా? నాన్న సినిమా చూసినావా?
చూశాను సార్.
ఎక్కడ చూసినావు?
అమీర్పేట్.
ఎంత టికెట్ ఎంత పెట్టినావు?
350.
350 రూపాయలు టికెట్ పెట్టి చూసినావు. ఇక్కడి పోయి రావడానికి ఎంత అయింది? అబ్దుల్లాపూర్ మెట్ రామోజీ ఫిలిం సిటీ దగ్గర పోవడానికి 200 అయిందా?
అయింది.
మొత్తం 600 తుస్సుమన్నాయా?
చూస్తా.
600 తుస్సుమంటే ఈరోజు అరే చట్టమే ఇలా చుట్టమైందండి. అక్కడ ఆయన ఉన్నాడు. <laughs> 2024 20 చంద్రబాబు నాయుడు ఆయన ఏమన్నాడు?